హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో విని వెళ్ళిపోకుండా ఒక చిన్న కామెంట్ తోటి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా మరి? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ సెవెంటీ నైన్. బాధతో వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచిస్తున్న రాజేశ్వరి సాగరిక రియాక్షన్ చూసి ఆశ్చర్యపోయింది. మిస్టర్ రాయ్, స్వరూప్ అలాగే అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయిన తర్వాత హ్యాపీగా సాగరిక తన పైన పడిన దుమ్ము దులిపేసినట్టు చేతులతో షోల్డర్స్ రెండు దులుపుకుని వెళ్ళి సోఫాపై కాలు మీద కాలు వేసుకుని కూర్చుంది. హ్యాపీగా చేతులు రెండు సోఫాపై చాచి వెనక్కు చేరబడి విలాసంగా కూర్చుని గట్టిగా నవ్వుతున్న సాగరిక యాక్షన్కి అర్థం కానట్లు అయోమయ పరిస్థితిలో పడింది రాజేశ్వరి. ఏంటాంటీ, నాకు పిచ్చి పట్టింది అనుకుంటున్నారా, లేక మతిపోయి క్రూరమృగంలా మారిపోయాను అనుకుంటున్నారా అంటున్న సాగరిక మాటలకు ఆశ్చర్యంగా చూసింది రాజేశ్వరి. అరే ఆంటీ, ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు? అయ్యో పాపం, సాగరిక పుట్టెడు దుఃఖంలో ఉంది, ఏడుస్తూ ఉంటుంది, ఎలా ఓదార్చాలిరా భగవంతుడా అంటూ మీరు ఊహించుకుంటూ ఉంటే నేను మాత్రం ఇంత హుందాగా ఇంత సంతోషంగా ఉన్నానేంటి అని ఆశ్చర్యంగా ఉంది కదా ఆంటీ. ఏం చేయమంటారా ఆంటీ, నాకు స్వరూప్ అంటే ఇష్టం, తనని ఎలా అయినా చేజెక్కించుకోవాలి అన్న ఆరాటం, అన్నిటికీ మించి తల్లి లేని నాకు కన్నతల్లిని ప్రేమను పంచే మిమ్మల్ని వదులుకోవటం, దూరం చేసుకోవటం అస్సలు ఇష్టం లేదు. అందుకే ఒక చిన్న అబద్ధం ఆడాను. అదేమైనా మహాపాపమా ఆంటీ అంటూ స్వీట్గా అడిగింది సాగరిక. సాగరిక కూర్చున్న పొజిషన్కి, తన ఫేస్లో ఎక్స్ప్రెషన్స్కి, మాట్లాడే మాటలకి కొంచెం కూడా సింక్ అవ్వకపోవడంతో అంతా గందరగోళంగా గజిబిజిగా అనిపించింది రాజేశ్వరికి. రాజేశ్వరి అయోమయ పరిస్థితిని అర్థం చేసుకుంది సాగరిక. అందుకే వెళ్ళి రాజేశ్వరి చేయి పట్టుకుని నవ్వుతూ, ఏంటాంటీ ఈ డైలాగ్స్ నాకు సూట్ అవ్వలేదు కదా, అందుకే నేను మీరు ఊహించినట్టు బాధపడటం లేదు అంది సాగరిక. అయినా నేనేం తప్పు చేశానని అంత బాధపడటానికి? ఎలాగో వర్షిణికి స్వరూప్ అంటే ఇష్టం లేదు, మీకు వర్షిణి అంటే ఇష్టం లేదు, నాకు వాళ్ళిద్దరికీ పెళ్లి జరగడమే ఇష్టం లేదు. ఇన్ని అయిష్టాల మధ్య వాళ్ళ పెళ్లి జరిగితే ఎంత, జరగకపోతే ఎంత అనిపించింది. అయినా నాకు నచ్చినది ఇంకొకరికి నచ్చితేనే తట్టుకోలేదు ఈ సాగరిక. అటువంటిది నేను ప్రేమించే స్వరూప్ వేరొకరికి సొంతమవుతాడు అంటే ఎలా చూస్తూ ఉంటాను ఆంటీ? అందుకే ఆ పగురుబోతు వర్షిణి గర్వం కిందకు దిగేలా ఇలా ప్లాన్ చేశాను.
అన్న సాగరిక మాటలకు ఆశ్చర్యపోతూ, ఏంటి సాగరిక ఇదంతా? నిన్ను చూస్తుంటే చాలా షాకింగ్గా ఉంది. నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది, ఇలా ప్రవర్తిస్తున్నది అనిపిస్తోంది. నమ్మలేకపోతున్నాను సాగరిక అన్న రాజేశ్వరితో, అయ్యో నమ్మాలాంటీ, ఖచ్చితంగా నమ్మి తీరాలి. ఏదో మీరు నన్ను కోడలుగా ఒప్పుకోవాలి అని కాస్త ఎక్కువ మంచితనం నటించేసి ఉంటాను. కానీ సాగరిక అంటే ఇంతే, ఇదే నా ఒరిజినల్ బిహేవియర్. కాబట్టి నమ్మకపోతే ఎలా ఆంటీ, ఖచ్చితంగా నమ్మి తీరాలి అంటూ నవ్వింది సాగరిక. ఏంటి సాగరిక ఇంత కొత్తగా ప్రవర్తిస్తున్నావు? కనీసం అంత పెద్ద నిర్ణయం తీసుకున్నప్పుడు నాకు ఒక్క మాట కూడా చెప్పాలనిపించలేదా? ఇప్పుడు ఆ వరుణ్ వర్షిణీలు ఒక్కటయ్యారు కాబట్టి నీ విషయం సింపుల్గా డీల్ చేశారు. లేకపోయి ఉంటే ఇది ఎంత పెద్ద ఇష్యూ అయి ఉండేదో తెలుసా? ఎందుకింత రిస్క్ చేశావు అంటూ అడిగింది రాజేశ్వరి. కూల్ ఆంటీ, రిస్క్ చేయిందే లైఫ్లో కిక్ ఉండదు. వర్షిణి స్వరూప్ల పెళ్ళి మీరు ఆపుతారు అని ఎదురు చూశాను. అది మీ వల్ల కాదు అని అర్థమైంది. అలా అని నేను చేతులు ముడుచుకుని కూర్చోలేను కదా, అందుకే నేనే డిసిషన్ తీసుకున్నాను. నాకు కావాల్సింది ఎలా దక్కించుకోవాలో నేనే ఆలోచించుకున్నాను అంది సాగరిక చాలా కాన్ఫిడెంట్గా. నిజమే సాగరిక, నువ్వు చేసింది సరైన పనే, నేను కాదు అనను. బట్ బట్ ఇలా రిస్క్ చేసి కాదు కదా సాగరిక. ఎటువంటి పనులు సాధ్యమైనంత వరకు సొంత మనుషులే చేసుకోవాలి. బయట వాళ్ళతో చేయిస్తే ఇలానే బెడిసి కొడతాయి. చిన్నపిల్లవు కాబట్టి నీకు కొన్ని విషయాలు అర్థం కావు, అందుకే అడిగి చేయటం మంచిది కదా అంటున్నాను అన్నారు రాజేశ్వరి కన్విన్సింగ్గా. అయ్యో ఆంటీ, మీరు ఇలా వచ్చి కూర్చోండి అంటూ రాజేశ్వరి చేయి పట్టుకుని తన పక్కన కూర్చోబెట్టి ఆమె వైపు తిరిగి, నేను కూడా చాలా ప్లానింగ్గా చేశాను ఆంటీ. అయినా ఖచ్చితంగా ఈ విషయం వాళ్ళకి తెలిసే అవకాశమే లేదు. కానీ తెలిసింది అంటే నాతో చేతులు కలిపిన ఆ విద్య నన్ను మోసం చేసిందనే కదా ఆంటీ అంటూ కోపంగా అన్న సాగరిక మాటలు విని మళ్ళీ ఆశ్చర్యపోయింది రాజేశ్వరి. ఏమంటున్నావు సాగరిక, విద్య నీతో చేతులు కలపడం ఏంటి? నాకంతా అయోమయంగా ఉంది. విద్య వర్షిణికి చెల్లెలు కదా, తను నీకెందుకు హెల్ప్ చేస్తుంది అంటూ అయోమయంగా మొహం పెట్టుకుని ఆశ్చర్యార్థకంగా అడిగింది రాజేశ్వరి. అవును, విద్య దాని చెల్లెలే, కానీ దానికి పూర్తిగా యాంటీ. నిజానికి విద్య వర్షిణికి సొంత చెల్లెలు కాదు కదా, అందుకే వర్షిణి అంటే కొంచెం కూడా గిట్టదు. కానీ అదో పెద్ద ఖతర్నాక్. నా దగ్గర డబ్బులు తీసుకుని నా గురించి వాళ్ళకు నిజం చెప్పింది. హ, ఎంతైనా వర్షిణికి చెల్లెలే కదా, అందుకే ఎక్కడో చిన్న సింపతి కార్నర్తో సహాయం చేసినట్లుగా ఉంది. అయినా ఈ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మనుషుల ఆలోచన ఎప్పుడూ ఇంతే ఆంటీ.
అయినా ఈ డబ్బులు లేని వాళ్ళంతా డబ్బున్న మనలాంటి వాళ్ళని ఎలా వాడుకోవాలో అన్న తెలివితేటలు బాగా నేర్చుకుంటారు ఆంటీ. ముందు ఆ విద్య సంగతి తేల్చాలి అంది సాగరిక తన ఫోన్ బయటకు తీస్తూ. ఏంటో సాగరిక, నాకంతా అయోమయంగా ఉంది. అయినా తనే చేసింది అని నువ్వెలా చెప్పగలవు అంటూ అడిగింది రాజేశ్వరి తల పట్టుకుని. నాకు తెలుసు ఆంటీ, దానికే ఈ వెధవ తెలివితేటలన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా అదే ఫోన్లో నా వాయిస్ రికార్డ్ చేసి ఉంటుంది. ఆ కల్పనకు అంత సీన్ లేదు, తెలివితేటలు కూడా లేవు. అందుకే నాకు విద్య మీదనే డౌట్ అంది సాగరిక. సరే సాగరిక, ఏదైతే అదైంది. అయినా ఇప్పుడు దాని సంగతి ఎందుకు? స్వరూప్ మళ్ళీ నీతో పెళ్ళికి ఎలా ఒప్పుకుంటాడో ఆలోచించు. అనవసరంగా లేనిపోని గొడవలన్నీ నెత్తి మీద పెట్టుకోకు. మీ నాన్నగారికి కూడా ఈ విషయంలో చాలా కోపం వచ్చింది. అందుకే అతనిని ఎలా కూల్ చేయాలో ఆలోచించు. అంతేకాని అనవసరంగా అవసరం లేని వాటి గురించి ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకోకు సాగరిక అంది రాజేశ్వరి. ఆంటీ, నాన్నకు నేనంటే ప్రాణం. కోపంగా ఒక మాట అన్న తర్వాత కూల్ అయిపోతారు. అది పెద్ద మ్యాటరే కాదు. ఇక స్వరూప్ విషయానికి వస్తే నిన్నటి వరకు ఎంగేజ్మెంటే వద్దు అన్నాడు. ఈరోజు ఎంగేజ్మెంట్ చేసేసుకున్నాడు. ఇప్పుడేదో ఆవేశంగా వెళ్ళిపోయాడు కానీ రేపు తిరిగి నా దగ్గరికే వస్తాడు. ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే ప్రస్తుతం వర్షిని వరుణ్ సొంతమైంది కాబట్టి హ్యాపీగా స్వరూప్ నాతో తప్ప ఆ వర్షినితో లైఫ్ని పంచుకోలేడు. కాబట్టి దాని గురించి కూడా టెన్షన్ లేదు. ఇక ఆ విద్య ఉంది కదా, అది నా గురించి నిజం చెప్పిందా ఆంటీ? నన్ను ఫూల్ని చేసింది కాబట్టి దాని లెక్క చూడాల్సిందే అని ఫోన్ తీసి విద్య నెంబర్ వెతుకుతుండగా ఊహించని విధంగా విద్య నుండే కాల్ వచ్చింది సాగరికకు. ఎవరు కాల్ చేస్తున్నారు సాగరిక అన్న రాజేశ్వరి వైపు చూసి, ఇంకెవరు ఆంటీ, ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం కదా, ఆ నక్కజిత్తుల నంగనాచి విద్యనే చేసింది. చూసారా ఆంటీ, దానికి ఎంత ధైర్యమో. ఇప్పుడే దాన్ని అక్కను బావను రెచ్చగొట్టి నా ఎంగేజ్మెంట్ హ్యాపీనెస్ స్పాయిల్ చేసింది. వెనక్కి ఏమీ తెలియనట్లు నాతో మాట్లాడేందుకు కాల్ చేస్తుంది. దీనికి ఈరోజు ఇస్తా చూడండి అంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది సాగరిక. హలో మేడం, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది, ఈ విద్యను మీరు పూర్తిగా మర్చిపోయినట్లున్నారు అంటూ అడిగింది విద్య నవ్వుతూ. ఎలా మర్చిపోతాను విద్య, నువ్వు నాకు చేసింది చిన్న సహాయం కాదు కదా, చాలా పెద్ద సహాయం. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే నీ గురించి మాట్లాడుతున్నాను, ఇంతలో నువ్వే కాల్ చేసావు. నిజంగా నీకు ఆయుష్ ఎక్కువే అంటూ కాస్త వెటకారంగానే నవ్వింది సాగరిక.
నిజమా మేడం, నా గురించి మీరు మాట్లాడుతున్నారా? వినడానికే సంతోషంగా ఉంది. అయినా ఇంత సడన్గా నేను మీకెందుకు గుర్తొచ్చాను మేడం అంది విద్య సరదాగా. ఏముంది విద్య, నేను నీకు గుర్తుకు వచ్చాను కదా, అలానే నువ్వు కూడా నాకు గుర్తుకు వచ్చావు అంది సాగరిక. సరే మేడం, ఏదైతే అదే అయింది. మీతో అర్జెంటుగా ఒక విషయం మాట్లాడాలి. ఎక్కడ కలుద్దామో ప్లేస్ మీరే డిసైడ్ చేయండి అంది విద్య. తప్పకుండా కలుద్దాం విద్య, కానీ ఈరోజు కాదు, రేపు కలుద్దాం. Morning ten o'clock sharp. Last time meet అయ్యాం కదా, అదే పార్క్లో, ఓకేనా? ఓకే మేడం, తప్పకుండా మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని ఫోన్ పెట్టేసింది విద్య. ఏంటి సాగరిక, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నాకైతే కొంచెం కూడా అర్థం కావటం లేదు. విద్య నిన్ను మోసం చేసింది అన్నావు, మళ్ళీ తనతో అంత క్యాజువల్గా మాట్లాడుతున్నావు, పైగా రేపు ఉదయం కలవటానికి కూడా టైం ఫిక్స్ చేసావు. అసలేంటి ఇదంతా అంటూ కన్ఫ్యూజింగ్గా అడిగింది రాజేశ్వరి. అంతే ఆంటీ, కొన్ని కొన్ని అలానే జరుగుతాయి, కూల్గా ఉండండి. ఆ విద్య జగజ్జంత్రి, నాకు తన మీద అనుమానం రాకుండా ఏదో గేమ్ ప్లే చేసేందుకు కాల్ చేసింది. లేదంటే ఇన్ని రోజులు గుర్తుకురాని నేను ఈరోజే తనకు ఎందుకు గుర్తుకు వస్తాను? అది జగజ్జంత్రి అయితే నేను పరమ కంత్రి ఆంటీ. అందుకే దానికి ఎలా సమాధానం చెప్పాలో అలానే సమాధానం చెప్తాను. అందుకే డైరెక్ట్గా కలవమని చెప్పాను. రేపు ఆ విద్యకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది, చూస్తూ ఉండండి అంటూ చాలా సీరియస్గా చెప్పింది సాగరిక. అయ్యో సాగరిక, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? అయినా ఇవన్నీ ఇప్పుడు అవసరమా? ముందు స్వరూప్ని మీ నాన్నగారిని కూల్ చేయటం ఎలాగో ఆలోచించు అంటే అది పక్కన పెట్టి విద్య కోసం ఆలోచిస్తాను అంటావేంటి? నాకైతే నువ్వు అనవసరంగా లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నావేమో అనిపిస్తోంది. ఇప్పుడు ఇదంతా అవసరమా సాగరిక అంది రాజేశ్వరి. అవసరమే ఆంటీ, చాలా అవసరమే. ఈ సాగరికకు ఫర్గా ఉంటూ తనకు నచ్చినట్లుగా ప్రవర్తించే వాళ్ళ కోసం ప్రాణాలైనా ఇస్తుంది. అదే మోసం చేయాలని చూసినా లేదా యూజ్ చేసుకోవాలని చూసినా వాళ్ళ ప్రాణాలు తీయడానికైనా వెనకాడదు. అయినా మీరేం కంగారు పడకండి ఆంటీ, వారం పది రోజుల్లో మొత్తం సెట్ చేసేస్తా. కాకపోతే ఒక చిన్న బాధ, ఇన్ని రోజులు నాన్నగారికి సాగరిక అంటే కూల్ అండ్ కామ్ పర్సన్ అని మాత్రమే తెలుసు. తన పెంపకంపై తనకి ఎంతో విశ్వాసం కూడా ఉండేది. ఈరోజు ఈ ఇన్సిడెంట్ వల్ల నమ్మకం కాస్త తగ్గింది. కాబట్టి మళ్ళీ ముందుకులా నాన్నగారు ఆలోచన మారాలంటే కొంచెం టైం పడుతుంది, but I can manage it అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది సాగరిక.
ఏమో సాగరిక, ఏం చేస్తావో నీ ఇష్టం. స్వరూప్కి నీకు పెళ్ళైతే జరగాల్సిందే. నువ్వే నా కోడలువని నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. ఈరోజు ఎంగేజ్మెంట్తో అది అందరికీ తెలిసేలా అయ్యింది. ఇప్పుడు మీ ఇద్దరికీ పెళ్ళి కాదు అంటే నేను తట్టుకోలేను. ఇప్పటికే ఒకసారి నా కొడుక్కి పెళ్లి పీటల వరకు వచ్చి ఆగిపోయింది. ఈసారి ఎంగేజ్మెంట్ వరకు వచ్చి ఆగిపోయిందంటే పది మందిలో తలెత్తుకోలేను. అందుకే ఏం జరిగినా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వటానికి వీల్లేదు. పెళ్లి వరకు వెళ్లాల్సిందే. తర్వాత నీ ఇష్టం Sagarika. At the same time project ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సంపత్కి దక్కకూడదు. అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. మీ నాన్నగారిని ఎలా ఒప్పిస్తావో ఏం చేస్తావో నీ ఇష్టమే. ప్రాజెక్ట్ కూడా రాజేశ్వరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి రావాలి, లేదా ఈ రాజేశ్వరి బ్రతికున్నా లేనట్టే. అర్థం చేసుకుంటావనుకుంటున్నాను అంటూ కాస్త బాధగానే చెప్పింది రాజేశ్వరి. నేను మొత్తం సెట్ చేస్తాను ఆంటీ. మీకు సాగరిక అంటే చాలా ట్రస్ట్ ఉంది కదా, సేమ్ ట్రస్ట్తో మీరు హ్యాపీగా కంటిన్యూ అవ్వండి. నేను మాకు మీకు మాట ఇచ్చిన ప్రకారం ప్రాజెక్ట్ మీకు చెందేలా చేస్తాను. ఇక స్వరూప్ని కన్విన్స్ చేయాల్సిన బాధ్యత మీది. అయినా స్వరూప్ని కన్విన్స్ చేయడం అంత కష్టమైన పని కాదులేండి. ఎందుకంటే తను మ్యూచువల్ మైండెడ్. ఎప్పుడు ఎక్కడ ఎలా పరిస్థితులు మారితే అప్పుడు అక్కడ అలా తన మైండ్ మార్చేసుకుంటాడు. కాబట్టి మీరు కొంచెం సెంటిమెంట్ యాడ్ చేస్తే ఖచ్చితంగా తను మళ్ళీ సెట్ అయిపోతాడు. సో మీరు ఆ పనిలో ఉండండి, నేను నా పనిలో ఉంటాను అంటూ థమ్ ఫింగర్ లిఫ్ట్ చేసి డన్ అన్నట్లుగా చెప్పింది సాగరిక. రాజేశ్వరి కూడా నవ్వుతూ సాగరికను హగ్ చేసుకుని, ఓకే సాగరిక, టేక్ కేర్, నేను బయట ఉన్న విఐపీస్ అందరినీ పంపించి వస్తాను అని వెళ్ళిపోయింది. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా సాగరికలో మరొక యాంగిల్ ఎంత భయంకరంగా ఉందో. ఇంతకీ సాగరిక ఏం చేయబోతోందో, విద్య సాగరికను ఎలా మేనేజ్ చేయబోతోందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు లైక్స్ అండ్ కామెంట్స్ మర్చిపోవద్దు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మర్చిపోకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా అయితే ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు తప్పకుండా వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.